నిర్మల్ జిల్లా కుంటాల మండల పరిసర ప్రాంతాల సౌకర్యం కోసం ఉచిత అంబులెన్స్ సౌకర్యం Swapna multi super speciality hospital Nirmal వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా కుంటల మండల చుట్టుప్రక్కల మండల వాసులు ఇబ్బంది పడొద్దు అని ముఖ్య ఉద్దేశంతో అంబులెన్స్ సౌకర్యం కల్పించబడిందని ఆసుపత్రి యాజమాన్యం తెలిపింది. కాబట్టి సమస్త మండల వాసులు ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు. అత్యంత ఉన్నత ప్రమాణాలతో, అత్యాధునిక సౌకర్యాలతో, అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై నాలుగు గంటల వైద్య సౌకర్యం కలదని మరియు ఆరోగ్యశ్రీ సదుపాయం కూడా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L A Pawar Ramarao Patel, doctor Swapna Sasikanth, Swapna multi super speciality hospital, Kuntala గ్రామ ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అగ్రికల్చరలిస్ట్ ఫ్యామిలీ అయినా కూడా బీఎస్సీ పాస్ అయిన తర్వాత ఎంఎస్సి చేయాలంటే అప్పుడు నేను కూడా అక్కడ ఆయనతో పాటు వన్ ఇయర్ వెనక ముంగట గ్రాడ్యుయేట్ అయ్యాను. ఎంఎస్సి అంటే ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో, తర్వాత కాకతీయ వరంగల్లోనే ఎంఎస్సి సబ్జెక్ట్ ఉండే, అది కూడా ఐదారు సీట్స్ ఉండే. మన మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంఎస్సి సీట్స్ లేకుండే. ఆయన కష్టపడి ఇక్కడి నుంచి వేరే స్టేట్లో పోయి, భోపాల్లో పోయి ఎంఎస్సి పాస్ అయిన తర్వాత ఒక ఉద్యోగం సాధించిన తర్వాత కష్టపడి పిల్లగాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఇలా డాక్టర్ చేసిందంటే ఆయన కూడా చాలా పెద్ద గొప్ప మనిషి అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా సప్నా హాస్పిటల్ ఏదైతే ఉందో మన నిర్మల్ జిల్లాలో హెడ్ క్వార్టర్లో చాలా మంచి హాస్పిటల్. ఆ హాస్పిటల్లో ఒక సర్జన్ కాక వేరే వేరే వ్యాధులు కూడా బయట నుంచి అక్కడ డాక్టర్ తెప్పించి ట్రీట్మెంట్ చేస్తారు. తక్కువ ఫీజులో తక్కువ ట్రీట్మెంట్ చేస్తారని నేను అక్కడ విన్నాను, వాస్తవంగా కూడా ఉన్నది. అదేవిధంగా ఒకటి భగవంతుడికి కోరుకుంటున్నాను, అటువంటి సేవ చేసే వ్యక్తి మన తాలూకాకు ఉంటే మన తాలూకాలో ఉన్న బీద ప్రజలు కూడా చాలా మంచి స్టేజ్లో వెళ్ళిపోతారని కోరుకుంటూ మరియు మరి ఒకసారి మా డాక్టర్ శశికాంత్ గారు, ఆయన దంపతులు, ఆయన మిసెస్ పెడియాట్రిక్ నా తరఫున ఆశీర్వాదం దీవెనలు, ఇంకా మంచి భవిష్యత్తు నాకు కావాలా, ఇంకా ముంగట ఇంకా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఫ్రీ అంబులెన్స్ ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందరో చాలా మంది చూస్తాను నేను, మాతృభూమి ఎక్కడంటే చెప్పరు. అమెరికా పోతారు, లండన్ పోతారు, ఆస్ట్రేలియా పోతారు, కానీ మాతృభూమికి మనం ఎప్పుడు కూడా దాన్ని లెక్క చేయకుండా ఉంటారు. కానీ ఈయన ఆ ఊళ్ళ నీళ్ళే అట్లా ఉన్నాయి అనుకుంటాను. ఆ మన గందే శంకర్ కొడుకు కూడా ఆ ఊళ్ళో జిల్లా పరిషత్ హై స్కూల్కు కొంత ఫండ్ ఇచ్చాడు. మరలా ఈయన శక్తికాంత్ గారు కూడా ఫ్రీ అంబులెన్స్ పెట్టి ఫ్రీ ట్రీట్మెంట్, ఏదైతే డెలివరీ అయిన తర్వాత కూడా ఫ్రీ ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ అనుబంధ హాస్పిటల్లో కానీ, అదేవిధంగా యాక్సిడెంట్ అయిన కేసెస్కు సర్జరీ కంపల్సరీ ఉంటుంది, దానికి కూడా ఆరోగ్యశ్రీలో ఫ్రీ చేయడానికి ముంగట వచ్చిందంటే ఆయనకు మా ప్రజలు ఏదైతే మా ముదోలు ముద్ద బిడ్డలు ఉన్నారు అందరూ పూర్తిగా ఆశీర్వాదం ఇస్తారని తెలియజేస్తున్నాను. ఆయన ఆశీర్వాదం మన తాలూకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సాయన్న సార్ ఒక అగ్రికల్చర్ మాతృభూమి కర్మభూమి. మాతృభూమి అంటే మనం పుట్టిన ఊరు, పుట్టిన తాలూకా, పుట్టిన మండలం. కర్మభూమి అంటే మనం ఎక్కడ పని చేస్తున్నాం, ఎక్కడ మనం జీవితం పూర్తి చేస్తున్నాం, దానికి మనకు కర్మభూమి. ఈరోజు మాతృభూమికి మర్రకుంట ఒక చిన్న పల్లెల్ల ఓలా గ్రామం నుంచి పుట్టిన సాయన్న సార్ ఆయన తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఎంఎస్సి బిఎడ్ అయి లెక్చరర్గా, తర్వాత ప్రిన్సిపల్గా నిర్మల్ డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్గా రిటైర్ అయిన తర్వాత ఆయనకు ఏదైతే డాక్టర్ శశికాంత్ అని కుమారుడు సర్జన్ అయిన తర్వాత కూడా నా మాతృభూమి, నా నాయన అమ్మ మాతృభూమి, నా మాతృభూమి ఎక్కడైతే నేను పుట్టానో, ఎక్కడ పెద్దగా అయినానో మరవకుండా కూడా నాకు ఏదైతే భగవంతుడు.